Back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మెథడాలజీ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలి, అంటే ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అంశాన్ని తెలియజేస్తాను. చాలా వీడియోలో చాలా మన కార్తిక్ బయో అకాడమీ యాప్లో అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, అన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్కసారి రివైజ్ చేస్తాను. మరి ఏదంటే ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి సిలబస్ చూస్తే టీజీటీలు కావచ్చు, పీజీటీలు కావచ్చు, మెథడ్ సిలబస్ ఒకటే. దాంట్లో ప్రతి యూనిట్ నేచర్ ఆఫ్ సైన్స్ అని యూనిట్ ఉంటుంది, రెండో యూనిట్ వచ్చేసి ఎయిమ్స్ అండ్ వాల్యూస్ ఉంటుంది. అలాగా ప్రతి టెన్ టెన్ లెవెన్ యూనిట్స్ అలా ఉంటాయి. సో ఈ మెథడ్ అనేది ఎలా చదవాలి అనేటువంటి అంశాన్ని చూస్తే దీనికి సంబంధించినటువంటి వీడియోలు కార్తిక్ బయో అకాడమీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. కార్తిక్ బయో అకాడమీ యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు కావాలంటే బై చేసుకోవచ్చు. కార్తిక్ బయో అకాడమీలో ఉన్నటువంటి యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్లో ఫ్రీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్లో కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి అక్కడ పెట్టాను, చూసుకోండి. సో ప్రస్తుతానికైతే మనకి ఏపీలో డిఎస్సి కాబట్టి ప్రస్తుతానికి అందరి దగ్గర maximum volume one volume two books అయితే ఉన్నట్టున్నాయి. ఈ బుక్స్ని ఏం చేశానంటే ఒక రెండు యూనిట్లు లైన్ టు లైన్ చెప్పడం జరిగింది. మరి థర్డ్ యూనిట్లో ఒక్క చాప్టర్ మాత్రమే చెప్పాను, రిమైనింగ్ చెప్పలేదు. మనకు నాకున్నటువంటి టైం బట్టి ఆ క్లాస్ ఏం చెప్పలేదు. దయచేసి మీ దగ్గర ఏపీ న్యూ డిఎస్సి సిలబస్ కాబట్టి సిలబస్ ఆధారంగానే ఈ volume one volume two books అయితే సరిపోతాయి. కానీ ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మెథడాలజీ అనేది బిట్ ఎక్కడి నుంచే ఇవ్వచ్చు. For example nature of science అని చెప్పాము. సైన్స్ యొక్క స్వభావం ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే ఇదే బుక్లో ఇవ్వాలని రూల్ రూల్ ఏం లేదు, ఏ బుక్ నుంచైనా రిఫర్ చేయవచ్చు. కాబట్టి ఇది అందరికీ కామన్గా మెథడ్ పర్పస్లో మనకి ఒక మదర్ లాంటి బుక్ ఏంటంటే మనకి modern science teaching by R C Sharma. అంటే ఏ ఎగ్జామినర్ అయినా దీన్ని రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఏ స్టేట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఎగ్జామ్ జరిగింది, పైన ఇంగ్లీష్ మీడియం బిట్స్ ఉన్నాయి, కింద తెలుగు మీడియం ట్రాన్స్లేట్ చేస్తారు కదా. ఆ ఇంగ్లీష్ మీడియం లెటర్స్ అన్నీ కూడా యాస్టీస్ బిట్స్ అనమాట దీంట్లో. కాబట్టి మోడర్న్ సైన్స్ టీచింగ్ అనేది మదర్. ఇది రిఫర్ చేయకపోతే మీరు ఏం చేస్తారంటే ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు అటు స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ చదువుతూ ఉన్నా, పీజీటీలు టీజీటీలు చదువుతూ ఉన్నా, మీరు ఆర్సీ శర్మ బుక్ అప్లోడ్ చేసిన యాప్లో మీకు చదవటం కష్టంగా అనిపిస్తే ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్నటువంటి ఈ volume one volume two books సరిపోతాయి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ రెండు కలిపి ప్రస్తుతానికి తెలుగు అకాడమీ ఒక బుక్ అయితే రిలీజ్ చేసింది. నేను రాజమండ్రి మార్కెట్ ఇంకా వెళ్ళలేదు, ఉంటే తీసుకొని ఆ బుక్లో కావాల్సినటువంటి పీడిఎఫ్ ఉంటే మీకు పెడతాను. వన్ ఆర్ టూ డేస్లో పెడతాను రాజమండ్రి. ఓకే, ప్రస్తుతానికైతే మీ దగ్గర స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు ఇది చదువుకోండి. టీజీటీలు పీజీటీలు క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్ మీడియంలో ఉన్నప్పటికీ కూడా ఈ తెలుగు మీడియం చదివి చదివినప్పుడు కరెక్ట్గా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్ సెంటర్లో బిట్లు ఈజీగా ఐడెంటిఫై చేయగలిగేలా ఉంటాయండి, మరి కష్టంగా ఉండవు. కాబట్టి ఎవరైతే బయాలజికల్ సైన్స్ మెథడ్ అనేది మనకి చాలా బుక్స్ ఉన్నాయి, రెండు వేల పదహారులో బుక్ ఉంది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదకొండు, తొమ్మిది, రెండు వేల ఇరవై మూడులో వచ్చినవి, ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఐదులో కూడా మెథడ్ అది వచ్చింది. కానీ అన్ని బుక్స్ మనం రిఫర్ చేయలేం కాబట్టి ప్రస్తుతానికి ఏం చేస్తారంటే రెండు వేల ఇరవై ఐదు మే మొదటి రోజు చెప్తున్నాను, మే ఫస్ట్ డే కాబట్టి ఇప్పుడున్నటువంటి అవకాశం ఏంటంటే ఈ వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ మీరు రిఫర్ చేయండి. దీన్ని నేను రాసిన బుక్ కూడా ఇది రిఫర్ చేసి చెప్పాను. ఓకే, మనకి ఆర్సి శర్మ బుక్ చదవలేకపోతే ఇది రిఫర్ చేసుకోండి. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏ బుక్ అయినా చదవాలి, ఆ బుక్ని పదిసార్లు రిఫర్ చేయాలి తప్ప పది బుక్స్ చదవకూడదు మనం. ఆ విషయం చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఒక టెన్ టైమ్స్ మీరు చదవండి, ఈజీగా ఏ బిట్ అయినా సరే మనం ఆన్సర్ చేయగలుగుతాము. అంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ అంటే I mean like syllabus ప్రకారం చూస్తే నాకు ఇదే బెటర్ అనిపిస్తుంది కాబట్టి నా సజెషన్ ప్రకారము ఇది రిఫర్ చేస్తున్నాను. అది మీ దగ్గర ఇంకా అడ్వాన్స్ బుక్ ఉంటే అది ఫాలో అవ్వచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ఓకే, కాబట్టి ప్రస్తుతానికి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కావచ్చు, అటు పీజీటీలు టీచర్లు అందరూ కూడా ఈ బుక్ రిఫర్ చేసుకుంటే మంచిది. ఒకవేళ ఈ బుక్ ఇంకా మీకు కష్టంగా అనిపిస్తే ఓకే ఇది ఓకే అనుకుంటే నేను ఒక బుక్ అయితే రాశాను గతంలో. ఇవన్నీ అప్పుడు ఏం చేశానంటే రెండు వేల పదహారు బుక్ని తీసుకున్నాను, రెండు వేల పద్నాలుగు బుక్ని, అదేవిధంగా వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ వీటి నుంచి నేను ఈ బుక్ రాయటం జరిగింది. ప్రస్తుతానికి ఏపీ వారికి బుక్ ఉపయోగపడుతుంది, కానీ హార్డ్ కాపీ అయితే లేదు. సాఫ్ట్ కాపీ అనేది అప్లోడ్ చేశాను యాప్లోనే, ఫ్రీ మెటీరియల్ ఆప్షన్లోనే ఈ ఏపీ బయాలజీ మెథడ్ పీడిఎఫ్ అన్నీ చూడాలి మీరు. ప్రస్తుతానికి మీరు అక్కడ యాప్లో వెళ్ళేటప్పుడు ప్రతి ఫోల్డర్ ఒకసారి గమనించండి. ఇదిగో దీని పీడిఎఫ్ సాఫ్ట్ కాపీ నేను అప్లోడ్ చేశాను. ఇది మీరు తీసుకున్నా ఒకటే, ఆ సాఫ్ట్ కాపీ జిరాక్స్ తీసుకున్నా ఒకటే, రెండు ఒకటే. మరి హార్డ్ కాపీ లేదు కాబట్టి అది ఇది చదువుకోండి. ఇదే మెథడాలజీ. కాబట్టి మనకి ఉన్నటువంటి ట్వంటీ మార్క్స్ మేబీ అంతే కదా, ట్వంటీ మార్క్స్ కాబట్టి ఖచ్చితంగా మనకి ఒక చాప్టర్ నుంచి టూ are three bits అయితే రావచ్చు. దాంట్లో టీచింగ్ మెథడ్స్ అనేవి ఇంపార్టెంట్. లా లా అంటే వచ్చేటువంటి వీడియోలో ఆ రోజు ఒక డైలీ టెన్ క్వశ్చన్స్, నాకు టైం ఉండదండి. ఈరోజు టైం ఉంది కాబట్టి వీడియో చేస్తున్నాను, రేపు టైం లేకపోతే మళ్ళీ వీడియోస్ ఆగిపోతాయి. మే పదిహేను వరకు నాకు కొంచెం పద్నాలుగు వరకు అయితే టైం ఉంది కాబట్టి డైలీ ఒక వీడియో ఒక టెన్ బిట్స్ రాద్దాము, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనేటువంటి ఆలోచన ఉన్నాను కాబట్టి అది ముందే చెప్పకూడదు, ముందే చెప్తే పని అవ్వట్లేదు కాబట్టి చూద్దాం అదైతే. కాబట్టి మెథడ్ పర్పస్లో ఈ బుక్స్ అయితే మీకు ఉపయోగపడతాయి. ఇక modern science teaching by R C Sharma, ఇది ఇంగ్లీష్ మీడియం అంటే I mean టీజీటీపీలకి చాలా ఉపయోగపడుతుంది, స్కూల్ అసిస్టెంట్ వారికి కూడా ఉపయోగపడుతుంది. ఏ ఎగ్జామినర్ అయినా ఈ బుక్ రెఫర్ చేసి మీకు ఇంగ్లీష్లో వాళ్ళు క్వశ్చన్స్ ఇస్తే వాళ్ళు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తారు. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వచ్చేటువంటి ప్రతి ఇంగ్లీష్ క్వశ్చన్ అనేది దీన్ని బేస్ చేసుకుని ఉంటుందన్నమాట. దయచేసి గమనించండి. మనం ఇంకా మన టెన్షన్ పడిపోయి చాలా ఇబ్బంది పడిపోయి చదవక్కల, సింపుల్గా మనం ఒక బుక్ని పదిసార్లు చదవటం చాలా బెస్ట్ అనమాట. మీరు టెన్షన్ పడకండి, ఇది చదవండి, ఇది యాప్లో అందుబాటులో ఉంది. ఇది కాకపోతే ప్రస్తుతానికి వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ మీరు చదువుకోండి. ఇది ఇంకా కష్టంగా అనిపిస్తే నేను ఒక మూడు బుక్స్ రిఫర్ చేసి రెండు వేల పదహారు, పద్నాలుగు, ఇరవై మూడులో వచ్చినటువంటి ఈ తెలుగు అకాడమీ బేస్ చేసుకుని మెథడ్ బుక్ నేను రాశాను. ఇదైనా మీరు పీడిఎఫ్ తీసుకొని చదవండి. మొత్తానికైతే చదవండి, సరిపోతుంది మెథడ్ పర్పస్లో అది. కాబట్టి ఎగ్జామినరు బిట్ ఎక్కడి నుంచినే వచ్చు, ఏ బుక్ అయినా రిఫర్ చేయవచ్చు. కాబట్టి మనం రెడీగా ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. రానున్న వీడియోలో మరి మెథడాలజీ ఏ ఏరియా ఇంపార్టెంట్, ఏది వదిలేయాలి అనే అంశాన్ని కూడా మీకు తెలియజేస్తాను.